హాయ్ హలో గైస్, మా పాప కోసం అయితే నేను ఈరోజు రాగి పిండి దోశలు అయితే వేసానండి. రాగి దోశలు అనమాట. సో చాలా అంటే చాలా బాగా వచ్చాయి, సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగున్నాయి. మా పాప కూడా చాలా ఇష్టంగా తిన్నదనమాట. సో ఈ రాగి దోశ చేసుకోవచ్చు, ఇడ్లీ కూడా చేసుకోవచ్చు అండి. సో మా పాప దోశ తింటుంది, సో అందుకనేసి నేను దోశ అనేది వేసాను. ఒకరోజు దోశ, ఒకరోజు ఇడ్లీ అయితే వేసాను అనమాట. వారానికి రెండు మూడు రోజులు ఇలా చేసి పెడితే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. సో ఈ రాగి దోశ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఐరన్, కాల్షియం, ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇమ్యూనిటీ అనేది వస్తుంది. ఎముకలు మరి గట్టిగా దృఢంగా బాగా ఉంటాయి. టీత్ కూడా చాలా గట్టిగా ఉంటాయి. సో ఇంకా ఆలస్యం లేకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక కప్పు రాగులు, ముప్పావు కప్పు మినప్పప్పు, ఒక టీ స్పూన్ మెంతులు వేసి బాగా మూడు లేదా నాలుగు సార్లు అందులో పొట్టంతా, రాగుల్లో పొట్టు ఉంటుంది కదా, అంతా పోయే వరకు నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఒక ఎయిట్ అవర్స్ అలా నైట్ అంతా సోక్ చేసి పెట్టాలి. తర్వాత అటుకులు కూడా నేను ఒక ఫైవ్ మినిట్స్ ముందు అలా నానబెట్టి పెట్టి తర్వాత మిక్సీకి అయితే పట్టాను అనమాట, ఇలా దోశ పిండిలాగా. సో ఇలా మెత్తగా అనేది మిక్సీ పట్టాను. తర్వాత ఎయిట్ అవర్స్ అలా బాగా తడిపి పెట్టుకోవాలి, ఎందుకంటే పులవాలి కాబట్టి. తర్వాత మనమైతే దోశ వేసుకోవచ్చు అనమాట. సో మళ్ళీ బ్యాటర్లోకి వచ్చేసి కొంచెం ఉప్పు, కొంచెం సోడా అనేది వేసాను. వేసిన తర్వాత ఇంకా మామూలుగా మనం దోశ ఎలా వేసుకుంటామో అలాగనే వేసుకోవచ్చు. మనకి వాటర్ కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ముందుగానే మనం మిక్సీ పట్టినప్పుడు కొంచెం ఎక్కువ వాటర్ వేసుకుంటే అలాగే కూడా పెట్టుకోవచ్చు. ఫస్ట్ టైం అయితే ఇలా ట్రై చేశాను, వస్తుందో రాదో అనుకున్నాను, కానీ దోశ మాత్రం నిజంగా చాలా అంటే చాలా మెత్తగా సాఫ్ట్గా పిల్లలు తినడానికి చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలాగే డైరెక్ట్గా దోశ అయినా పాప పిల్లలకి పెట్టచ్చు, లేదా దాంట్లోకి ఏమైనా కర్రీ చేసైనా పెట్టచ్చు అనమాట. నేనైతే మా పాపకి అలసందల కర్రీ అయితే చేసి మా పాపకైతే పెట్టాను. మా పాప అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నదనమాట. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.